రాష్ట్ర మాజీ స్పీకర్ స్థానిక ఎమ్మెల్యే పోచారం శ్రీనివాసరెడ్డి, రాష్ట్ర ఆగ్రో ఇండస్ట్రీ చైర్మన్ కాసుల బాలరాజులు ఏకమై స్వాగత సమావేశం పేరుతో విలేకరుల సమావేశం ఏర్పాటు చేసి ఏడుగురు కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షులతో తమపై వ్యక్తిగత ఆరోపణలు చేస్తున్నారని, ఇది సరైనది కాదని బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షులు ఎలమంచిలి శ్రీనివాసరావు ఆరోపించారు.
శుక్రవారం రోజున వర్ని మండల కేంద్రంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ పోచారం శ్రీనివాస్ రెడ్డి కాంగ్రెస్ పార్టీలో వర్గ భేదాలు సృష్టిస్తున్నారని అన్నారు. ఏదైనా సమస్య ఉంటే పోచారం శ్రీనివాస్ రెడ్డి చేయాలా, కానీ తమతో స్నేహంగా ఉండి కలిసి పనిచేసిన కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షులను తమపై ఆరోపించడం సరైంది కాదని ఆయన అన్నారు. కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు, ఇతర కార్యకర్తలు పోచారం శ్రీనివాస్ రెడ్డితో వెళ్లకుండా తమతో కలిసి రావాలని, రాబోయే స్థానిక ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీలో పనిచేస్తున్న నిజమైన కార్యకర్తలకు అవకాశం కల్పిస్తామని యలమంచిలి సూచించారు. ఇటీవలే బీఆర్ఎస్ పార్టీ నుండి కాంగ్రెస్ పార్టీలో చేరిన వారికి అవకాశం ఉండదని అన్నారు. ఈ సమావేశంలో ఎస్టీసెల్ రాష్ట్ర ఉపాధ్యక్షులు ప్రతాప్ సింగ్ రాథోడ్ మాట్లాడుతూ గతంలో పోచారం శ్రీనివాస్ రెడ్డి, కాసుల బాలరాజు మధ్యన కక్షను మర్చిపోయి ఇద్దరు ఏకమై కాంగ్రెస్ పార్టీ వర్గాలు సృష్టిస్తున్నారని అన్నారు. వాటిని మానుకుని కార్యకర్తల్లో ఐక్యత పెంచి అభివృద్ధి కొరకై పాటుపడాలని అన్నారు. ఇప్పటికైనా ఇరువురు పార్టీ కార్యకర్తలు పార్టీ అభివృద్ధి కొరకు సమక్షమే కార్యక్రమాలు చేపట్టి విధంగా ప్రయత్నాలు చేయాలని సూచించారు. ఈ సమావేశంలో కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు మాసాని శ్రీనివాసరెడ్డి, పాత బాలకృష్ణ, గంగా ప్రసాద్, భజయ నాయక్, సొసైటీ అధ్యక్షులు దశరథ నాయక్, మండల పరిషత్ మాజీ ఉపాధ్యక్షులు దశాగౌడ్ రామిరెడ్డి, మంత్రి గణేష్లతో పాటు ఆయా గ్రామాలకు చెందిన కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
రవీందర్ రెడ్డి గారి క్యాంప్ ఆఫీస్ మీరు మాట్లాడినటువంటి అంశాలు అంశ అంశాలు ఏవైతున్నాయో అవి సరైనటువంటి పద్ధతి కాదు. మీరు సన్మాన కార్యక్రమాలు ఏర్పాటు చేస్తున్నారు. ఆ సన్మాన సన్మాన కార్యక్రమం వరకే మాట్లాడింటే బాగుండేది. మీరు మీ పరిధులు దాటి ఒక భయాందోళనతో మీ రాజ్యాలు ఎవరు ఎత్తుకుపోతున్నారనేటువంటి భయంతో మీ ఇష్టం వచ్చినటువంటి పత్రికల్లో కానీ లేకపోతే అక్కడ ఉన్నటువంటి సమావేశాల్లో కానీ రవీందర్ రెడ్డి గారి మీద, ఇన్ఛార్జ్ మీద, మిగతా వ్యవహారాల మీద కాదు అని మేము పత్రికా సమావేశంలో ఖండించినటువంటి సందర్భాన్ని ఒక పదిహేను ఏళ్ళు, పదేళ్ళు, ఐదేళ్లుగా పనిచేసినటువంటి అనేక మంది వ్యక్తులు మా సహచరులుగా కాంగ్రెస్ పార్టీ అభివృద్ధి కోసం పనిచేసినటువంటి వ్యక్తులు కేవలం ఎవరెవరైతే మేము పత్రికా సమావేశంలో మాట్లాడినామో వాళ్ళందరిపై నిందారోపణలు వేస్తూ వాళ్ళందరి మీదే మాట్లాడినటువంటి పరిస్థితిని మేము కాసుల బాలరాజు గారి ఇంట్లో జరిగినటువంటి పత్రికా విలేకరుల సమావేశంలో మా మీద మాట్లాడినటువంటి అంశాల మీద పూర్తి స్థాయిలో ఇవాళ వర్ణిలో పత్రికా విలేకరుల విలేకరుల సమావేశం పెట్టడం జరిగింది. మిగతా కాన్స్టిట్యున్సీ స్థాయి ద్వితీయ శ్రేణి నాయకత్వం మాట్లాడినటువంటి సందర్భాన్ని ఇవాళ మేము మాట్లాడుతూ వారు మాట్లాడిన మాటల్ని మేము ఇవాళ ఒకటే అడుగుతున్నాం. కాంగ్రెస్ పార్టీ గత ముప్పై నలభై సంవత్సరాలు అభ్యర్థిత్వం పొందినటువంటి ప్రతి అభ్యర్థి ఆ ఎన్నికకో లేకపోతే ఆ గెలిచిన తర్వాత ఆ ఐదేళ్లకో తర్వాత ఈ నియోజకవర్గంలో కాంగ్రెస్ పార్టీ అందుబాటులో లేకుండా పోవటం వల్లనే కాంగ్రెస్ పార్టీ ఇబ్బందులు పడుతూ ఎన్నికల్లో ఓటమి చెందుతూ వస్తుంది తప్ప, కాంగ్రెస్ పార్టీని నమ్ముకుని కాంగ్రెస్ పార్టీ కోసం పనిచేస్తే ఎన్నికల్లో ఇబ్బందులు ఉండవు, కాంగ్రెస్ పార్టీకి ఈ రకమైన పరిస్థితులు రావు అని మేము చెప్పే సందర్భం మేము చెప్పింది తప్ప, ఇప్పటి వరకు ఉన్నటువంటి ఇన్ఛార్జ్ ఎవరైతే ఉన్నారో రవీందర్ రెడ్డి గారు వారు పూర్తి స్థాయిలో.
అగ్రో ఇండస్ట్రీ చైర్మన్గా ఎన్నుకున్నారు అని వచ్చింది. అతనికన్నా సీనియర్లు చాలామంది ఉన్నారు. అతన్ని పార్టీలో తీసుకొచ్చింది నేను. ఈ విషయము చాలామంది తెలియకపోవచ్చు. తన పీఆర్పీ నుంచి రెండు వేల తొమ్మిదిలో మా కాంగ్రెస్ అభ్యర్థి శ్రీ బాజిరెడ్డి గోవర్ధన్ మీద పోటీ చేశారు. రెండు వేల నాలుగులో బాజిరెడ్డి గోవర్ధన్ని ఓడగొట్టడానికి పనిచేశారు. తొంభై తొమ్మిదిలో నేను కిషన్ సింగ్ ఈ పార్టీ టికెట్ ఇస్తే ఆ రోజు పనిచేసినప్పుడు తన ఇంటికి వెళ్తే ఏం మాట్లాడాడో తన ఆత్మపరిశీలన చేసుకోవాలి. అలాగే మేము అందరం కలిసి ఈ పార్టీ టికెట్ విషయంలో జరుగుతుంటాయి, గొడవలు వస్తుంటాయి, నాకు కావాలి టికెట్ నీకు కావాలని చెప్తుంటారు. కానీ మా ఆది నాయకులు సోనియా గాంధీ గారు, మా జాతీయ అధ్యక్షులు ఖర్గే గారు, మా రాష్ట్ర నాయకులు రేవంత్ రెడ్డి గారు బీఫామ్ ఇచ్చిన తర్వాత నువ్వు పురుగుల మందు తాగి పార్టీ పరువుని బజార్ తీర్చింది వాస్తవమా కాదా? ఈ విషయం మాట్లాడకుండా నువ్వు ఎలక్షన్లో ఏం చేసినావు ఏం చేయలేదో జనాలందరూ తెలుసు. ఏదైనా మాట్లాడితే మేము నిన్నటిదాకా ఎలక్షన్లో పార్లమెంట్ ఎలక్షన్లో కావచ్చు, లోక్సభ ఎన్నికల్లోతో పాటు.
ఏకకంఠంతో ఒకటే ఒక ప్రశ్న అడగడం జరిగింది. మొన్న ఏదైతే రాష్ట్ర ఆగ్రో ఇండస్ట్రీస్ కార్పొరేషన్ చైర్మన్ గా ప్రమాణ స్వీకారం చేసి మొట్టమొదటిసారిగా బాన్సువాడకు వస్తున్న సందర్భంగా కాసుల బాలరాజు గారికి అభినందన సభ ఏర్పాటు చేసినటువంటి సందర్భంలో మరి పోచారం శ్రీనివాస్ రెడ్డి గారు, మరి కాసుల బాలరాజు గారు ఆ రోజు మాట్లాడినటువంటి మాటల పైన మరి ఏనుగు రవీందర్ రెడ్డి గారిని తిట్టడం ఏందని చెప్పేసి మేము అడిగిన ప్రశ్న. మరి దానికి మొన్న మా సోదరులు చాలా మంది మరి ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది బాన్సువాడ పట్టణంలో. మరి అట్టి ప్రెస్ మీట్ లో మరి మేము అడిగిన దానికి సమాధానం ఇవ్వకుండా మరి నోటికి వచ్చినట్టు ఏది పడితే అది మాట్లాడుతూ ఉన్నారు. మరి చాలా మంది.